హలో అందరికీ, ఈరోజు ఏంటి ఎప్పుడు లేని పనులన్నీ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇల్లు అయితే ఖాళీ చేస్తున్నాం. కాదు కాదు, అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ రోజు అయితే ఇల్లు క్లీన్ చేసుకుందాం అనేసి అయితే అనుకున్న. కొంచెం కొంచెంగా సమ్మర్ హాలిడేస్ అయితే దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, కొంచెం కొంచెం అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తే మళ్ళీ మేము హాలిడేస్ తర్వాత వచ్చేటప్పటికి నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ఖాళీ అయిపోయినవన్నీ ఇంకా స్టోర్ ఉన్నవన్నీ తీసేస్తూ ఉన్నానన్నమాట. చూసారా, ఈ డబ్బాలు అయితే మా అమ్మలు నా పెళ్ళిలో పెట్టినవన్నమాట ఇవన్నీ కూడా. సో అవి తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా తోమాలి. ఇవి స్టీల్వి ఇంకా ప్లాస్టిక్ అన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని రోజుకు తోమితే ఒక్క రోజు అయితే బర్త్డే ఉండదు కదా, ఇంకొకే రోజు ఇవి పనులన్నీ చేస్తే కష్టమైపోద్ది. పైగా నేను ఒక్కదాన్నే కదా అన్నీ చేసుకోవాలి. ఇంకా ఎన్నో రోజుల నుండి తెచ్చినవన్నీ అయితే పడేస్తూ ఉన్నాను. కొంచెం స్మెల్ లాగా అవన్నీ అయితే ఒట్టికి వేస్ట్ నాకు, ఎందుకంటే టైం ఉండక ఏమైనా తెచ్చి అలా పెట్టడం వల్ల ఇలా అయితే పాడైపోతూ ఉంటాయి కొన్ని కొన్ని వస్తువులు చూడకపోతే. ఎవరైనా ఇంట్లో ఉంటే ఆ పైన డబ్బాలు అసలు నేను ఎప్పుడు తీయే తీయను, పెద్ద పెద్దగా ఉన్న.
ఇంక ఈ రోజు కొంచెం తోమేశాను, రేపు కొంచెం అలా మొత్తం అయితే ఫినిష్ చేయాలి వెళ్ళేలోగా.